ధర్మబద్ధములై ఉంటాయి. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా చూస్తే చతుర్విధ పురుషార్థముల యందు మొట్టమొదట ధర్మాన్ని చెప్తారు. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అంతే. నిజానికి ఇంకేమీ పరమేశ్వరుణ్ణి అడగక్కర్లేదు, ఈ పురుషార్థముల గురించి చెప్తే చాలు, అది ఋషిప్రోక్తం. ఇంకా మళ్ళీ కొత్తగా ఏవేవో చెప్పవలసి వస్తే అది కామ్యకర్మ. ఒక ప్రత్యేకమైనటువంటి కోరికని చెప్పవలసి వస్తే చెప్తారంతే. సాధారణంగా ఈశ్వరుడి దగ్గర చెప్తే ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అంటే దాని అర్థం, నాకున్నటువంటి ధనం ఏదున్నదో, నా ఐశ్వర్యం ఏదున్నదో, నా అర్థం ఏదున్నదో అది లోపలికి వచ్చేటప్పుడు ధర్మబద్ధంగా రావాలి. అది బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ధర్మం కోసమే వెళ్ళాలి. ధర్మబద్ధంగా వచ్చి ధర్మబద్ధంగా వెళ్ళాలి. కామము, నాకు ఏ కోరిక కలగనివ్వండి.